స్థానిక సంస్థలు ఎట్లా అంటే వారిని ఎన్నికల ప్రకటన రాని అని వచ్చినాక మనం మాట్లాడుతున్నాం. మనం ప్రస్తుతం అయితే సమన్వయంతో ఉన్నాం కదా అని చెప్పినాడు. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ వస్తే వాళ్ళ ఆలోచనలు ఎట్లుంటాయి, వాళ్ళ ప్రయత్నం ఏదేమైనా వాళ్ళ ఆలోచన లేకుండా మేము మాత్రం మాకున్నటువంటి బలం ఉన్నటువంటి ప్రాంతాల్లో తప్పనిసరిగా సర్పంచ్, ఎంపీటీసీలుగా పోటీ చేస్తాం. గతంలో కూడా ఇందుర్తి నియోజకవర్గం ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళకు సగం ఇచ్చినాం. నేనే ఎమ్మెల్యేగా ఉండి సగం ఉన్నప్పుడు మేము సగం తీసుకున్నాం. ఇప్పుడు కూడా ఆ ప్రాతిపదిక ఉంటే మంచిది ఆలోచిస్తాం. ఎందుకంటే ఒక బలమైన నియోజకవర్గంలో మేము కూడా లోకల్గా స్థానిక సంస్థలలో గెలవడం అనేది ప్రజా సంక్షేమంకి లేదా బడుగు బలహీన వర్గాలకి సంబంధించి వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చేదానికి కమ్యూనిస్టులు ఉంటేనే చట్టసభలకు అందం వస్తుంది, అర్థం ఉంటుంది, సమస్యల పరిష్కారం అయితే. ఆ వైపున లోకల్ బాడీస్లో కూడా మా పార్టీ తప్పనిసరిగా పోటీ చేయడానికి నిర్ణయాలు తీసుకుంటారు. అందుకని జిల్లా మహాసభలు అన్నీ జరుగుతున్నాయి కాబట్టి అందరూ నిర్ణయం తీసుకుని కార్యాచరణ ముందుకు వెళ్తాం. ఒకవేళ త్వరలో ఎన్నికలు వస్తే దాన్ని బట్టి కూడా కార్యాచరణ వెంటనే మాట్లాడుకొని ముందుకెళ్తాం.